హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నెల్లూరు ఫేమస్ vankaya bajji అండి. నెల్లూరు అనగానే మనకు టక్కున గుర్తొచ్చేది నెల్లూరు చేపల పులుసే కదా. అలాగే చేపల పులుసు ఎంత ఫేమస్ నెల్లూరులో ఈ vankaya bajji అంత ఫేమస్ అనమాట. టేస్ట్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. vankaya bajji కోసం ఈ విధంగా హాఫ్ కేజీ వంకాయలు తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వంకాయలు ఉంటే ఆ వంకాయలు తీసుకోండి. నేను వచ్చేసి ఈ కలర్ వంకాయలు తీసుకున్నాను అనమాట. నెల్లూరులో అయితే ఎక్కువ ఏ వంకాయలు కనిపిస్తాయండి. వంకాయ బజ్జీని ఈ ఈ వంకాయలతోనే చేస్తారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వంకాయలన్నీ సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఈ వంకాయని ఇప్పుడు సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వాటర్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హాఫ్ కేజీ వంకాయలకు కాను నేను ఒక four medium size tomato and ఒక ఎనిమిది గ్రీన్ చిల్లీ తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తీసుకోండి. అంటే కొంచెం మంది కారం ఎక్కువ తినే తినేవాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ, కారం తక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలు సాల్ట్ వాటర్లో వేసుకున్నాం కదా, ఈ వంకాయలు ఈ వంకాయలు ఈ విధంగా ఒక పాత్రలో వేసేసుకుందాం. అలాగే కట్ చేసుకున్న టమోటో అండ్ గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్, అలాగే one table spoon oil, consistency తగ్గ వాటర్ పోసుకోవాలి. నేను వచ్చేసి one and half glass water పోసుకుంటున్నాను. మీరు గ్రీన్ చిల్లీ బదులు కారమైన వేసుకోవచ్చు అండి. నేనైతే గ్రీన్ చిల్లీతోనే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని మూత పెట్టేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకుందాం. మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో మనం చింతపండు వేసుకుందాం. నేను వచ్చేసి ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేస్తున్నాను. ఫస్ట్లో వేయడం వల్ల వంకాయలు లేట్గా కుక్ అవుతాయి. ఈ విధంగా కొంచెం కుక్ అయిన తర్వాత వేసుకోవడం వల్ల తొందరగా కుక్ అవుతాయి అన్నమాట వంకాయలు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. మూత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఒక ఐదు నిమిషాల తర్వాత వంకాయలు బాగా కుక్ అయ్యాయండి. చూడండి, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వంకాయలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని ఒక బౌల్లో పోసేసుకుందాం. ఈ విధంగా బౌల్లో పోసేసుకున్న తర్వాత మనం ఈ వంకాయల్ని ఒక పప్పు గుత్తితో రుబ్బుకుందాము. ఈ విధంగా రుబ్బుకుందాం. మా అమ్మ వాళ్ళది వచ్చేసి గుంటూరు జిల్లా అండి, అత్తమ్మ వాళ్ళది నెల్లూరు జిల్లా అనమాట. అక్కడ వంటలు వేరు, ఇక్కడ వంటలు వేరు అనమాట. మ్యారేజ్ అయిన కొత్తలో మా అత్తమ్మ పొలం పనికి వెళ్తూ vankaya bajji చేసి క్యారెట్ ఫ్రై చేయమని చెప్పింది. నేను శుభ్రం వంకాయలు రౌండ్ కోసేసి బజ్జీలు వేసి పెట్టాను అనమాట. అన్నం పెట్టమ్మా, పని నుంచి రాగానే అన్నం పెట్టమ్మా అనగానే వంకాయలు బజ్జీలను క్యారెట్ ఫ్రై పెట్టానండి. vankaya bajji చేయమంటే వంకాయలతో బజ్జీలు చేసాము ఏంటమ్మా అని అడిగితే, మీరే కదా వంకాయ బజ్జీలు చేయమన్నారు, అందుకే వంకాయతో బజ్జీలు చేసేసినాను అని చెప్పినాను. vankaya bajji అంటే వంకాయలతో బజ్జీలు కదమ్మా, ఈ విధంగా చేస్తారని చూపించింది ఫ్రెండ్స్. నాకు భలే నవ్వు వచ్చింది.
అయితే టేస్ట్ వైజ్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఈ vankaya bajji నా ఫేవరెట్ డిష్ అయిందనమాట. వీక్లీకి వన్స్ అన్న నేను ఈ vankaya bajji చేస్తాను. చూడండి, వా ఈ విధంగా రుబ్బుకొని వాటరు ఎక్స్ట్రా వాటర్ని కూడా దీంట్లో పోసేసుకుందాం. ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ, అంటే కొంచెం జారుగా ఉండాలి అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరలా ఒక పాత్ర పెట్టుకుని దాంట్లో ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. ఈ పోపు గింజలు వేగిన తర్వాత టూ రెడ్ చిల్లీ వేసుకుందాం, రెండు రెడ్ చిల్లీ. అలాగే ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాంట్లో వేసుకుందాం. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ ఆనియన్ను మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే vankaya bajji అంత బాగుంటుంది ఫ్రెండ్స్. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్నాం కదా వంకాయ బజ్జీని, ఆ వంకాయ బజ్జీని దీంట్లో పోసేసుకుందాం. పోసేసుకొని మిక్స్ చేసుకుందాం. ఈ వంకాయ బజ్జీకి ఇంకో పేరు కూడా ఉందండోయ్, దాన్నే vankayapullakura అని కూడా అంటారనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గిద్దాము. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మరలా ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. అంతే, మన vankaya bajji రెసిపీ రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. ఇది వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, రాగి సంగటిలో కానీ, దేనిలో కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను చేసిన ఈ vankaya bajji రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. అలాగే వీడియో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.